ప్రైజ్ దలాడ్ సర్వాధికారి సర్వయుగములలో సజీవుడైన యేసు క్రీస్తునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యభాగము ప్రభువును స్థిర హృదయముతో అత్తుకొనవలెను ఏసయ్య మీదని ఆనుకుని ఆధారపడి ఆత్మీయాత్రలో ఆనందముతో ఆరాధిస్తూ ఆయన ఆగమమునకు సిద్ధపడుచున్న పరలోక పౌరులారా జీవము గల దేవుని సైన్యములో చేరిన వారలారా మనమందరము స్థిర హృదయముతో ఏసైను హత్తుకొని ఉండవలనని వాక్యము హెచ్చరించుచున్నది ఈ కడవరి దినములలో అనేక మంది ఆత్మీయులు మారుమనస్సు పొంది బాప్తీసం పొంది ఆత్మను పొందుకొని సంఘ సహవాసంలో ఉంటూ ప్రభు వలన అనేక మేలులు పొంది లోక పాపంలో నుండి విగ్రహారాధన నుండి అన్య ఆచారంలో నుండి విడిపించబడి ప్రభు మార్గం నడుచుచూ ఆత్మీయాత్రలో ఎదురవుతున్న పలువిధ శోధన కష్టములు శ్రమలు బాధలలో ప్రతికూలమైన పరిస్థితులలో ఆర్థిక ఇబ్బందులలో బంధువుల ఒత్తిడిలో కలుగగానే ప్రభువుని విడిచిపెడుతున్నారు ప్రభువుని స్థిరమైన హృదయముతో అత్తుకోవడము లేదు మరికొందరు హత్తుకొని ఉన్నట్లుగా నటిస్తున్నారు కానీ వారి హృదయం దేవునికి దూరముగానే ఉన్నది మరికొందరు ఆత్మీయులు ఎన్ని పోరాటములు వచ్చినను మరణకరమైన పరిస్థితులు నిలిచినను వారి హృదయము వెనుకకు మరలనియక వారి అడుగులను ప్రభునందు స్థిరపరచుకొని స్థిర హృదయముతో హత్తుకొని దైవ దీవెనలకు పాత్రులైరి మన హృదయములో ఆయనను ప్రభువుగా ప్రతిష్ఠించుకునేదము మన హృదయము ఇటు అటు తిరగనీయక దేవుని కృపతోను వాక్యముతోను ఆత్మతోనూ నింపుకొని స్థిరపరచుకునేదము ఎంతోమంది పరిశుద్ధుల జీవితాలు మనకు మాదిరిగా నిలిచి ఉన్నాయి మనము కూడా ఆ విధముగా జీవించుటకు ప్రయత్నించదము స్థిర హృదయముతో ప్రభువుని అత్తుకొని సజీవులుగా ఆయన సముఖములు నిలిచి ఆయనను సన్నతించదము ఆయనకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయన్ను సేవించి ఆయన స్థిర హృదయముతో హత్తుకొనేదము జీవమును కోరుకొనేదము ఆయన చేసిన ఉపకారములు అన్నిటిని తలంచుచు తలపోయిచు ఆయనను హత్తుకొనేదము ఆయనను హత్తుకొని ఆయన జనుడిగా జీవించదము కావున దేవుని ప్రియ దైవ జనాంగమా పరలోకములో యుగయుగములు ఆయనతో కూడా ఉండునట్లుగా ఈ లోకములో స్థిర హృదయముతో ప్రభువుని హత్తుకొని ఉండేదము ఎలాంటి సమస్యలు శోధనలు విరోధమైన కార్యములు మన జీవితంలో ఎదురైనప్పటికీ మన హృదయం జడిచి పోనీయక వెనుకకు మరణీయక స్థిరమైన హృదయముతో ప్రభుని అత్తుకొని ప్రభు రాకడ వరకు నిలిచి ప్రభుతో యుగయుగములు యుగములు గాక ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమస్వరూపి పరిశుద్ధమైన పాదములకి స్థుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం మరొకసారి మీ జీవపు మాట చేత మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచి బలపరిచి స్థిరపరిచి మీ కృపతో నింపినందుకై మిమ్మల్ని స్థుతిస్తూ ఉన్నాం అవును ప్రభా ఈ ఆత్మీయ యాత్రలో మేమంతా స్థిర హృదయముతో మిమ్మల్ని హత్తుకొని జీవించున్నట్లుగా కృపదయ చేయండి ఈ ఆత్మీయ పోరాటములు ఈ విశ్వాస యాత్రలో ఈ పరుగు పంద్యములో ఎదురవుతున్న ప్రతి విధములైన ప్రతికూలమైన కార్యములన్నిటిని కూడా ఎదిరించుచు పోరాడుచు జయించుచు ముందుకు కొనసాగునట్లుగా స్థిరమైన హృదయాన్ని ప్రతి ఒక్కరిలో మీరు కలుగు చేసి స్థిర హృదయముతో మిమ్మల్ని హత్తుకొని మీరు అక్కడ పర్యంతం నడిపించబడినట్లుగా కృపని అభిషేకాన్ని నిండుగా నిండుగా దయచేసి మహిమ పొందమని నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమెన్ నిశ్చయముగా మీరు మీ కుటుంబ సభ్యులందరూ స్థిర హృదయముతో ప్రభుని హత్తుకొని గాక గాడ్ బ్లెస్ యు